హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మంచి స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఒక తాగుబోతు భర్త, అతని భార్య ఇద్దరు చనిపోయి పైకి వెళ్ళిన తర్వాత ఒకరు నరకానికి, ఒకరు స్వర్గానికి వెళ్తారంట. అంటే భార్య నరకానికి, భర్త స్వర్గానికి వెళ్తాడట. అప్పుడు భార్య నరకానికి వెళ్ళిన దగ్గర ఆ స్వామితో ఇలా అంటుందంట, స్వామి, నేను ప్రతిరోజు పూజలు చేస్తాను, తీర్థయాత్రలకు వెళ్తాను, దాన ధర్మాలు చేస్తాను, నా తాగుబోతు భర్తతో ఎన్నో ఇబ్బందులు పడ్డాను, చాలా బాధపడ్డాను, కష్టాలు అనుభవించాను. అలాంటిది నేను నరకానికి రావడం ఏంటి, తను స్వర్గానికి వెళ్ళడం ఏంటి, నాకు ఆశ్చర్యంగా ఉంది అని అడిగిందంట. అప్పుడు స్వామి ఇలా అన్నాడంట, నువ్వు తీర్థయాత్రలకు వెళ్ళిన ప్రతి చోట నీ భర్త గురించే ఆలోచించేదానివి, నీ భర్త యొక్క జల్సా గురించే ఆలోచించేదానివి. కానీ నీ తాగుబోతు భర్త మాత్రము నువ్వు వెళ్ళిన ప్రతి చోట, నువ్వు వెళ్ళిన ప్రతి తీర్థయాత్రల దగ్గర క్షేమంగా వెళ్ళాలి, క్షేమంగా రావాలి, జాగ్రత్తగా ఉండాలని నీ పిల్లల గురించి, నీ క్షేమం గురించి ఆలోచించేవాడు. నువ్వు గుడి దగ్గర 10 రూపాయలు దానం చేసి 10 మందిని పంచుకోమని నువ్వు వాళ్ళ వాళ్ళకి పంచాయతీ పెట్టిన నీ భర్త తన దగ్గర ఎంత ఉందో కూడా తెలియక మత్తులో తన దగ్గర ఉన్నాయో లేవో కూడా చూసుకోకుండా ఉన్నదంతా కూడా దానం చేసేవాడు నీ భర్త. నువ్వు ప్రతిరోజు పూజలు చేసినా కూడా నీవు ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు ఎదిగితే ఏడ్చేదానివి, కుళ్ళుకునేదానివి. కానీ నీ భర్త ఉన్న దాంట్లోనే తనకు దొరికిన దాంతోటే 10 మందితోటి పంచుకునేవాడు నీ భర్త. పాపపు సొమ్మును సంపాదించి పాపపు సొమ్మును సంపాదించి మూటగట్టుకునే వాళ్ళని నువ్వు ఆదర్శంగా తీసుకుంటే నీ భర్త మాత్రము తన కష్టాన్ని నమ్ముకొని తన దగ్గర ఉన్న దాంట్లతోటే 10 మందితోటి పంచుకునేవాడు నీ భర్త. నువ్వు నిన్ను కన్న వాళ్ళ దగ్గర, నువ్వు కన్న వాళ్ళ దగ్గర నీ భర్త గురించి చెడుగా చెప్పినా కూడా నీ భర్త మాత్రము తాగుబోతు కుటుంబం గురించి అందరితో పోరాడేవాడు. నువ్వు నీ ఫ్రెండ్స్కి నీ భర్తని పరిచయం చేసి అవమానించినా కూడా, తాగుబోతోడు, తాగుబోతు భర్త దొరికిందని అవమానించినా కూడా నీ భర్త మాత్రము నీ ఫ్రెండ్స్ దగ్గర కానీ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కానీ నా భార్య చాలా మంచిది, నన్ను భరిస్తుంది, నన్ను చూసుకుంటుంది మంచిగా అని గొప్పగా చెప్పేవాడు. ఇక్కడ అహంకారము, దురాశ, లేనితనము, పిసినారితనము, లేకితనము ఇవి కాదమ్మా చెడు గుణాలు. తాగుబోతు అనేది ఆయనకు ఒక చెడు వ్యసనం మాత్రమే. తాగుబోతు దాంట్లో కూడా మంచివాడు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. నీ భర్త మంచివాడు కాబట్టి స్వర్గానికి వచ్చాడు అని చెప్తాడంట. అంటే ఇక్కడ ఇందులో నీతి ఏమిటంటే మన మనసు ఏ విధంగా ఉన్నదనేది ఆలోచించాలండి. అంటే మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా మనసు అనేది కల్మషం లేకుండా, ఈర్ష్య లేకుండా స్వచ్ఛంగా ఉంటే మాత్రము మనము ఏం చేసినా కూడా సక్సెస్ అవుతాము, స్వర్గానికి వెళ్తాము. కానీ ఎన్ని పూజలు చేసి అన్ని దాన ధర్మాలు చేసినా కూడా మనసు ఒకరు ఎదుగుతుంటే కుళ్ళుకున్న, ఒకరు బాగుపడితే ఓర్వలేనితనం ఉంటే మాత్రము మనం ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండలేము. మనము స్వర్గానికి కూడా వెళ్ళలేము, నరకానికి వెళ్తామన్నమాట. ఇది ఈ కథలోని నీతి అండి. మీ అందరికీ నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. కాబట్టి అందరం కూడా మంచి మనసుతోటే ఉందామండి, మంచిగా మనసుని పెట్టుకుందాం.